మనం ఇంట్లో చేసుకున్న పొడులు కానీ, మసాలా ఐటమ్స్ కానీ, అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ వేసుకుంటే కర్రీస్ చాలా ఎక్సలెంట్గా ఉంటాయి కదండి, మనం రెడీమేడ్ కొనేదానికంటే. అలా నేను కూడా ధనియాల పౌడర్ అనేది చేస్తున్నా. ధనియాల పౌడరు రెడీమేడ్ దానికంటే మనం ఇంట్లో చేసుకొని ఒకసారి ట్రై చేయండి, కర్రీస్ చాలా టేస్ట్ ఉంటాయి. నేనైతే పావు కిలో ధనియాలు తీసేసుకున్నాను. అవి చిన్న మంట మీద పెట్టేసుకొని వేయించుకోండి, మంచి స్మెల్ వస్తాయి, అంతవరకు వేయించుకోవాలన్నమాట. అలాగే ఇందులోకి నేను కొన్ని ఐటమ్స్ కూడా వేస్తానండి. అవి ఏంటంటే గరం మసాలా ఐటమ్స్ అనమాట. బిర్యానీ ఆకు, మిరియాలు, చెక్క, లవంగాలు, జాపత్రి ఇవన్నీ కూడా వేస్తానన్నమాట. ఇలా వేయడం వలన మనము ధనియాల పొడి అనేది ప్రతి కర్రీలో వేస్తాం కదండి, కూరగాయలలో లాస్ట్లో వేస్తాము. అలా వేసినప్పుడు ప్రతి కర్రీ మనకు మసాలా ఫ్లేవర్తో టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. మా అత్తగారు ఇలా చేసేదనమాట, అందుకనే నేను కూడా ఇలాగే చేస్తా. ఎంతమంది ఇలా ధనియాల పౌడర్లో గరం మసాలా వేసి చేస్తారనేది కామెంట్ చేయండి. తెలియని వాళ్ళకి యూజ్ అవుతుందని అయితే ఈ వీడియో షూట్ చేశాను. ఇంకా పూర్తిగా ఇలా చల్లారిన తర్వాత మనము గ్రైండ్ చేసేసుకోవడమే. ఇలా చేసేసుకొని మనము ఒక కంటైనర్లో పెట్టుకుంటే ఎన్ని రోజులైనా కూడా నిల్వ ఉంటుంది. ఈ టిప్పు ఎంతమందికి యూజ్ అవుతుంది అనేది మాత్రం కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మళ్ళీ మీ ముందరికి రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.